హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ దీని గురించి డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది కాబట్టి. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త అప్డేట్ ఏంటంటే, ఇక్కడ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి ఇక వీళ్ళ ఇంటికే సర్టిఫికేట్లు అయితే తీసుకుని వచ్చి సో ఇవ్వబోతున్నారనమాట అధికారులు అయితే. సో ఈ సర్టిఫికేట్లు ఎవరికి ఇస్తారు, ఏంటి, దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు చూస్తున్నట్లయితే కనుక. సో ఇక్కడ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పెన్షన్దారులకు ఈ సర్టిఫికేట్లు అనేది సో ఇళ్లకి తీసుకుని వచ్చి సబ్మిట్ చేస్తారనమాట. సో సబ్మిట్ చేసే విధంగా సో ఇక్కడ ప్రభుత్వం అయితే డెసిషన్ అయితే తీసుకున్నారనమాట. పెన్షన్దారులకు సంబంధించి ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థ సో ఈపీఎఫ్ఓ శుభవార్త అయితే చెప్పారనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్స్ పెన్షనర్లకు ఉచితంగా ఇంటి వద్ద నుండే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసే సదుపాయం అయితే కల్పించింది. సో ఇక్కడ India Post Payment Bank I P B P B భాగస్వామ్యంతో సో ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారనమాట. సో ఇక జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈపీఎఫ్ ఎఫ్ఓ జారీ చేసినటువంటి సర్క్యులర్ ప్రకారం సో చాలా మంది ఈపీఎస్ సర్క్యులర్ పెన్షన్ దారుల టెక్నాలజీ లేదా మొబైలిటీ సమస్య ఇబ్బంది పడుతున్నారు. సో కొంతమందికి స్మార్ట్ ఫోన్లు అయితే ఉండవన్నమాట. సో మరి కొందరికి బయోమెట్రిక్ కేంద్రాలు లేదా కార్యాలయాలకు చాలా దూరంగా ఉండడం లేదా సందర్శించడం శారీరకంగా సో మనకు కష్టంగా అయితే అనిపిస్తుంది. సో అయితే ఈ సదుపాయం ద్వారా మనకు పోస్ట్ లేదా సో డక్ సేవలకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సిన పెన్షన్దారులు సబ్మిట్ చేయాల్సినటువంటి పెన్షన్దారుల వద్దకి వెళ్ళి వారి ఇంటి వద్దనే ప్రాసెస్ పూర్తి చేస్తారన్నమాట. సో ఈ సేవకు గాను పెన్షనర్లు ఎలాంటి డబ్బులు అయితే పే చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఎటువంటి ఛార్జీలు అనేది వసూలు చేయరు. సో ఈ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఏదైనా సర్టిఫికేట్ ఉందో, సో మీరు ఏదై ఏదైతే సర్టిఫికేట్ ఉందో మనకు లైఫ్ సర్టిఫికేట్ ఇది. సో మీరు ఇండ్ల నుండి సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి డబ్బులు ఎటువంటి డబ్బులు అయితే మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ అసలు ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అంటే ఏంటో సో చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో సర్టిఫికేట్ కి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. సో కేంద్ర రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షనర్లకు బ్యాంకులకు బ్యాంకులు, పోస్టాఫీసులు వంటి పెన్షన్ పంపిణీ ఏజెన్సీలు అయితే నెలవారీ సో పెన్షన్లు జమ చేసే సమయంలో లబ్ధిదారులకు సంబంధించినటువంటి ధృవీకరించడంలో లైఫ్ సర్టిఫికేట్ అనేది సహాయపడుతుందన్నమాట.
సో పెన్షనర్ మరణం తర్వాత దుర్వినియోగం జరగకుండా లేదా తప్పుడు క్లెయిమ్లు నిర్వహించకుండా ఈ వెరిఫికేషన్ సహాయం అయితే చేస్తుందన్నమాట. అలాగే మనకు ఈ లైఫ్ సర్టిఫికేట్ నిజమైనటువంటి పెన్షనర్లకు ఒక ఆర్థిక భద్రత అనేది సో ఉంటుంది, కల్పిస్తుంది అనమాట. సో ఇది మనకు ఏంటంటే ఎవరికి యూజ్ అవుతుందంటే సో మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పెన్షన్ అనేది డీటెయిల్స్ ఇవి. సో తప్పనిసరిగా మీరు ఎవరైనా మన వీడియోని చూస్తున్న వారు ఉంటే, ఎవరైనా మన వీడియోని చూస్తున్నట్టయితే కనుక సో తప్పనిసరిగా మీరు ఇంటి నుండే మీకు ఈ లైఫ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేసే విధంగా అయితే మనకి ఇక్కడ ఐపిబి భాగస్వామ్యంతో సో ఈపీఎఫ్ఓ అయితే నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, thanks for watching.